Pizza అంత ఆరోగ్యమైన ఫుడ్ వేరే ఉండదంటే నమ్ముతారా మీరు? నిజంగా కొన్ని వేల సంవత్సరాలుగా ఇటలీలో పిజ్జాని తింటున్నారు. వాళ్ళు చేసే విధానం వేరే, మనం చేసే విధానం వేరే, అందుకని ఇక్కడ జంక్ అయింది. పిజ్జాని యాక్చువల్గా థిన్ క్రస్ట్, లైట్గా గోధుమ పిండితో చేసిన డౌతో చేస్తారు. దాన్ని కూడా ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసి చేస్తారు. మరి మనకి ఇక్కడ ఎట్ట చేస్తారు? మైదాతో ఫ్లఫీగా షుగర్, బేకింగ్ ఏజెంట్స్ అన్ని కలిపి చెత్త చేసి చేస్తారు మనకు క్రస్ట్. యాక్చువల్ పిజ్జాలో ప్యూర్ టమాటో సాస్ వాడతారు, ఫ్రెష్గా చేసింది. ఆలివ్ ఆయిల్, హెర్బ్స్ ఇట్లాంటివి కలిపి పోస్తారు. మనకి ఇక్కడ ఏం పోస్తారు? మనకి ఆ ప్యాకెట్లో దొరికే సాస్, దాంట్లో చక్కెర తప్ప ఏమి ఉండదు, ప్రిజర్వేటివ్స్ తప్ప ఇంకేం ఉండదు, టమాటా అనేది ఉండదు నాకు తెలిసి. పైన వేసే టాపింగ్ యాక్చువల్ పిజ్జాలో లైట్గా చీజ్ వేస్తారు, ఫ్రెష్ వెజిటబుల్స్ వేస్తారు, lean meat, fresh meat, fish ఫ్రెష్గా ఉండేవి వేస్తారు. మరి మనకిక్కడ process cheese, sausages, processed vegetables ఇట్లాంటివి వాడతారు. అంతేకాదు, ఇటలీ లాంటి దేశాల్లో pizza కొనాలంటే పోయి కొనుక్కొని తినాలి, జోబీ బాగా ఖర్చు అవుద్ది. ఇక్కడ రెండు వందలకి buy one get one, midnight delivery five minutes. So ఇక తినకేం చేస్తారు? జంక్ ఫుడ్ కాకేమవుతుంది.
Thank you.